హిందువుల కర్తవ్యంపై ఓ అంతర్మథనం. ఈ విశ్లేషణ దయచేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి, చివరి వరకు చూడండి. బాబ్రీ మసీదు కూలగానే యూపీలో బీజేపీ సర్కారు కూలింది. ఆ తర్వాత రెండు వేల పదిహేడు వరకు మళ్ళీ అధికారం దక్కలేదు. అదే రోజు నాలుగు బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కాంగ్రెస్ రాష్ట్రపతి పాలన విధించింది. ఈ మాటలు వినంగానే చాలామందికి అర్థం కాదు. అండ్ మోదీ యోగిలు ఎందుకు బాహాటంగా మాట్లాడలేదు అనేది చివరికి వస్తే మీకే తెలుస్తుంది. నిజానికి వారి ఆచితూచి అడుగులకు మనం రుణపడి ఉండాలి. హిందువుల పిరికితనం, స్వార్థమే మోదీ యోగిల నోరు విప్పకుండా చేస్తున్నాయి. హిందువు కాలు మీద గొడ్డలి వేసుకోడు, గొడ్డలి మీద తల పెట్టుకుంటాడు అని వారికి తెలుసు. అందుకే వారు తెలివిగా వ్యవహరిస్తున్నారు. తొంభైల దశకంలో కళ్యాణ్ సింగ్ తొలిసారి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి అయ్యారు. అప్పట్లో బీజేపీ అయోధ్యలో రామ మందిరం కోసం దేశవ్యాప్తంగా రథయాత్రలు నిర్వహించింది. యూపీ ప్రజలు కళ్యాణ్ సింగ్ను పూర్తి మెజార్టీతో గెలిపించారు. అంటే గుడి కట్టండి అని స్పష్టంగా చెప్పారన్నమాట. కళ్యాణ్ సింగ్ చాలా ఉద్వేగపూరిత నాయకుడు. ప్రభుత్వం ఏర్పడంగానే విశ్వ హిందూ పరిషత్కు బాబ్రీ మసీదును ఆనుకుని ఉన్నటువంటి భూమిని కరసేవకు అప్పగించారు. వేల సంఖ్యలో సంఘ కార్యకర్తలు, సాధు సంతులు, రాత్రింబవళ్ళు ఆ భూమిని చదును చేయడంలో నిమగ్నమయ్యారు. ఇదంతా చూసి సుప్రీంకోర్టు కలవరపడింది. ఈ సగం ప్యాంట్లు వేసుకున్న వాళ్ళు భూమిని చదును చేయడానికే వచ్చారని మీకు నమ్మకం ఉందా? ఒకవేళ బాబ్రీ మసీదును తాకితే బాగుండదు అని కళ్యాణ్ సింగ్కు తేల్చి చెప్పింది. కళ్యాణ్ సింగ్ న్యాయమూర్తులకు నచ్చజెప్పి మేమంతా చేస్తాం, కానీ మసీదును మాత్రం ముట్టుకోం అని వ్రాతపూర్వకంగా అఫిడవిట్ కూడా ఇచ్చారు. డిసెంబర్ ఆరు పంతొమ్మిది వందల తొంభై రెండున అయోధ్యలో కరసేవకు దినం నిర్ణయించారు. కేంద్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వానికి కేవలం రెండు లక్షల మంది మాత్రమే వస్తారని చెప్పారు. కానీ యూపీ ప్రభుత్వం ఐదు లక్షల మందిని రప్పించింది. పరిపాలనా యంత్రాంగానికి ఎంత రచ్చ జరిగినా ఎలాంటి కాల్పులు, లాఠీ చార్జీలు చేయొద్దు అని ఖచ్చితమైన ఆదేశాలు ఇచ్చారు. ఐదు లక్షల మంది ఒకే చోట చేరారు. జై శ్రీరామ్, మందిర్ వహీ బనాయింగే నినాదాలతో దద్దరిల్లేలా చేశారు. ప్రజలకు జోష్ వచ్చి గోపురాలపైకి ఎక్కారు. ఐదు గంటల్లో నాలుగు వందల ఏళ్ల నాటి ఆ మసీదు లేదా ఆ బాబర్ కట్టినటువంటి నిర్మాణం జాడ లేకుండా చేశారు. ఒక్కొక్క ఇటుకను కరసేవకులు పెకలించారు. ఎందుకంటే అంతకు ముందు అది అయోధ్య రామ మందిరం కనుక, దానిపైన బాబర్ ఈ నిర్మాణాన్ని చేపట్టాడు కనుక. ప్రతి ఒక్కరూ ఎలా చెప్తారు అంటే కరసేవకులు ఆ యొక్క బాబర్ నిర్మాణాన్ని కూల్చారని చెప్తారు. ఎందుకు కూల్చారంటే దాని కింద అయోధ్య రామ మందిరం ఉంది కనుక. ఇది మాత్రం చెప్పరు. సరే, ఇక్కడ కేంద్ర హోంమంత్రి ఫోన్ కళ్యాణ్ సింగ్ కార్యాలయానికి వచ్చింది. ఇదంతా ఎలా జరిగింది అని హోంమంత్రి అడిగితే కళ్యాణ్ సింగ్ జరగాల్సినవి జరిగినాయి, ఇప్పుడు ఏం చేయగలం అని చెప్పారు. బీజేపీ యూపీ ఎన్నికల్లో ఓడిపోయింది. మళ్ళీ రెండు వేల పదిహేడు వరకు పూర్తి మెజారిటీ రాలేదు. కళ్యాణ్ సింగ్ వంటి గొప్ప తెగువగల నాయకుడి రాజకీయ భవిష్యత్తును బాబ్రీ మసీదు లేదా బాబ్రీ నిర్మాణం విధ్వంసం మలిచివేసింది. ఇదో కేస్ స్టడీ మనం పక్కన పెడితే మోదీ యోగిల వ్యూహం, హిందువుల ఆత్మ పరిశీలన విషయానికి వద్దాం. నాలుగు వందల ఏళ్లుగా ఉన్నటువంటి ఒక బాబరు కట్టిన నిర్మాణాన్ని ఐదు లక్షల మందితో కూల్చాలంటే యాభై ఆరు అంగుళాల ఛాతి కావాలి. కళ్యాణ్ సింగ్కు అది నిజంగానే ఉంది. ఈరోజు మనం మోదీ యోగిలు హిందువులకు అనుకూలంగా బాహాటంగా మాట్లాడడం లేదు. అలాగే చాలామంది హిందూ వ్యతిరేకులు ఎవరైతే ఉన్నారో వారిని తూర్పారబట్టడం లేదు అని అంటున్నాం. వారు ఎందుకు అలా చేయాలి? వారి రాజకీయ భవిష్యత్తును నాశనం చేసుకోవడానిక? ఇలాంటి స్వార్థపూరిత హిందూ సమాజం కోసం మోదీ యోగిలు ఎలా బాహాటంగా మాట్లాడగలరు? ఏం మాట్లాడగలరు? ఎంతవరకు పోరాడగలరు? నిజంగా ఆలోచించాల్సినటువంటి ప్రశ్న ఇది. రైతు ఉద్యమాన్ని చూడండి, అది అంతర్జాతీయ కుట్ర చేతుల్లోకి ఎలా వెళ్ళిందో. దాని పరిష్కారమే అవసరం లేదు. ఆర్టికల్ త్రీ సెవెంటీని ఎవరైనా రద్దు చేయగలిగేవారా? లేదు, అసలు లేదు. మోదీ చేసి చూపించారు. ఆ తర్వాత హిందూ సమాజం రుణపడి ఉండాలి. కానీ మోదీని ఎలా వ్యతిరేకిస్తున్నారో చూడండి. అయితే ఈ వ్యతిరేకతతో మోదీ మరింత బలపడుతున్నారని వీరికి తెలియదు. ఎందుకంటే దేశం ఇప్పుడు ఇంతగా చైతన్యవంతురాలైంది, మొత్తం ఆటను అర్థం చేసుకుంటోంది. ఈ నిర్ణయం మనమే తీసుకోవాలి, హిందూ సమాజమే తీసుకోవాలి. రాబోయే యాభై సంవత్సరాల పాటు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వంటి రాజకీయ పరిస్థితిని కొనసాగించాలి. అప్పుడే దేశం నిలబడుతుంది. దేశమే లేకపోతే ఈ చట్టాలతో ఏం చేస్తారు? అప్పుడే ఎనిమిది వందల ఏళ్ల బానిసత్వపు మచ్చలు చెరిగిపోతాయి.